సకల విధములైన తంతి వాద్యములతో కీర్తించాలని నూట యాభై కీర్తనలో కూడా మనకి చెప్తారు ప్రభు. ప్రభు మనకి బైబిల్ ద్వారా ఆయన ఏం చెప్పాలనుకున్నారో మనకి చెప్పేశారు. దేవుడు మనకి చెప్పినప్పుడు దేవుని మనసును మనం గ్రహించబద్ధులమై ఉన్నాం. ఈ రోజున చూస్తే స్మార్ట్ ఫోన్ ద్వారాగో, లేకపోతే టీవీల ద్వారాగానో, లేకపోతే ఈ లోకానుసారమైన మాటల ద్వారానో మనం ఈ కాలాన్ని డైవర్ట్ చేయకుండా, కాలాన్ని మనం ముందుకు కొనసాగించకుండా, టైం పాస్ చేయకోకుండా దేవుని నామాన్ని మహింపరచాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రియులారా, గమనించినట్లయితే దేవుడు మనం మనతోనే ఉన్నారు. దేవుడు మనం మన మన పక్కనే వ్యాజ్యమాడుతూ ఉన్నారు. దేవుడు మన చుట్టూనే ఉన్నారు. దేవుడు వాక్యమై ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. సహోదరి సహోదరులారా, మనం గమనిస్తే దేవుడు నాకు మాట్లాడట్లేదు, దేవుడు నాకు నన్ను ప్రేమించట్లేదు, దేవుడు నాకు క్రియలు చేయట్లేదు అని ప్రతిసారి మనం దూషణ చేస్తున్నాం. దేవదూషణ అసలు చేయకూడదు. దేవుడు మనతో లేడా అండి? దేవుడు వాక్యానుసారంగా ఉన్నాడు. అదేను నూట దేవుడు ముప్పై నాలుగో కీర్తన ఏడో వచనంలో చెబితే దాంట్లో చూస్తే యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించునని చెబుతారు. దేవుడు ఉంటాడు, ప్లస్ దేవుని దూత కూడా మనకి కావలి ఉంచుతారు. ముప్పై నాలుగో కీర్తన ఏడో వచనం మీరు చూడండి, దాంట్లో వివరంగా మనకు ఉంటుంది. అలాగే దేవుడు మనతో ఉన్నాడు. మనం దైవదూషణ ఏమాత్రం చేయకూడదు. మనం పొరుగు వాని దగ్గర దేనిని చిన్న ఎల్లుల్లిపాయ అయినా సరే, చిన్న కనీసం చీపురు పుల్లైనా సరే ఏది ఆశించకూడదు. తన ఇష్టానుసారంగా ఇస్తే వాడుకుంటాకి బద్దులమై ఉన్నాం, కానీ మనం ఏది ఆశించకూడదు, దేవదూషణ చేయకూడదు. ఆయన ఆజ్ఞలు ఏంటండి? పది ఆజ్ఞలు. ఆ పది ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తే దేవుడు మనకెంతో ఎంతో విశాలమైన మనస్సు, జ్ఞానాన్ని, ఆ పరలోక రాజ్యాన్ని మనకి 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 ప్రా సంప్రాప్తిస్తారు. మనకి మనల్ని వారసులుగా చేస్తారు. మనం పరలోక వారసులుగా జీవించాలనే దేవుని ఆశ. మన ఆత్మ అండి ఒక్కసారి పుట్టిన తర్వాత అది చనిపోవడం అనేది అసాధ్యమండి. ఒక ఆత్మ ఒక తల్లి గర్భంలో పిండముగా నిర్మింప నిర్మింపబడిన తర్వాత అతను చనిపోయి ఇంకా జన్మ జన్మలో జన్మకోలాగా జన్మకోలాగా లాగా పుడతాడనేది అబద్ధం అండి. అది ఒక మనిషి జన్మించిన తర్వాత తన ఆత్మగా తన తల్లి గర్భంలో నుంచి వచ్చిన తర్వాత తను ఇంకెప్పటికీ ఆ ఆత్మ చావదండి. యుగయుగాలు బ్రతకాలి. మనం మంచి చేస్తే దేవునితో పరలోకంలో ఉంటుందండి మన ఆత్మ. మనం చెడు చెడు చేస్తే నరకంలో అగ్నిగుండంలో కాలద్దండి. పురుగు పురుగు చావదు, అగ్ని ఆరదు. ఒక ఆత్మ దేవుడు అలా ఒక దీపంగా మనల్ని వెలిగించి ఉన్నాడు. మన జీవితాన్ని వృధా చేసుకొనకూడదు, దేవుణ్ణి దూషించకూడదు. ప్రతి క్షణం దేవుని ప్రేమ కలిగి ఉండాలని దేవుడు చెబుతున్నారు. ఈ బైబిల్లో అలాగే చెప్తారు.